హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ వెజిటేరియన్ ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినప్పుడు వెరైటీగా ఇలా తోటకూరతో ఒకసారి ట్రై చేసి చూడండి. తోటకూర లివర్ ఫ్రై అండి. మనం హెల్దీగా చేసుకోవచ్చు ఆకుకూరతోనే. దీనికోసం నేను రెండు కట్టల తోటకూర తీసుకున్నానండి. మా సైడ్ కొయిటాకు అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి లేతగా ఉన్నవే తీసుకోవాలండి, అప్పుడే మనం కాడలు కూడా వేసుకోవచ్చు. ముదిరిపోయినవైతే చెక్కులు చెక్కులుగా ఉంటుంది మనం కట్ చేసుకునేటప్పుడు. ఇలా నీట్గా ఒకసారి కడుక్కున్న తర్వాత మనం వాటర్ అనేది బాయిల్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా ఆకు అనేది మనం ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల మనం కారం అనేది సరిపోతుందండి. ఇవన్నీ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు చాలండి, ఉడికిపోతుంది. ఆకుకూర ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి చేస్తే వెరైటీగా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని వడకట్టుకొని మిక్సీ జార్లో తీసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో దీన్ని మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. వీలైనంత మెత్తగా చేసుకోవాలండి. వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదు, దాంట్లోని వాటరే సరిపోతుంది. ఇలా తీసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి మనము కొంచెం బియ్య పిండి అలాగే కొంచెం శనగపిండి అనేది వేసుకోవాలండి. మనకి దీని కన్సిస్టెన్సీ అనేది వడపిండి లాగా రావాలండి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులోకి మనము కొంచెం కారము, లైట్గా ఉప్పు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనం ఫ్రైలో కాకుండా ఇలా ఆకులో కూడా ఉప్పు అనేది సరిపోతుంది, సూపర్గా ఉంటుందండి, చప్పగా లేకుండా. ఈ ఆకు అనేది మనకి లూజ్గా ఉండకూడదండి, లూజ్గా ఉంటే మనకి సరిగా ఉడకదు. ఈ టెక్స్చర్ కోసం మనం చూసుకొని ఎగ్జాక్ట్గా కలుపుకోవాలి పిండి అనేది, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి ఆయిల్ పూసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి ఈవెన్గా. మీ ఇంట్లో తట్ట ఇడ్లీ పాత్ర ఉంటే దాంట్లో అయినా పెట్టుకొని ఇడ్లీ పాత్రలోనే ఉడికించుకోవచ్చండి. లేదంటే ఇలా కుక్కర్లో కొన్ని వాటర్ వేసుకొని అడుగున స్టాండ్ అనేది పెట్టుకొని మనం ఈ ప్లేట్ నీళ్ళలో పెట్టుకొని నార్మల్గా మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టకూడదు, అప్పుడే మనకి బాగా ఉడుకుతుంది. కుక్కర్ మూత పెడితే ఆవిరి అనేది దాని మీదకి స్ప్రెడ్ అయ్యి పాడైపోతుందండి. ఇప్పుడు దీన్ని చెక్ చేసుకొని చెమ్మ ఏం లేదనుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మనం నచ్చిన షేప్స్లో పీసెస్ అనేవి కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని మనము ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఎగ్జాక్ట్ లుక్ వస్తుంది మనకు లివర్ లాగా. కొంచెం ఆయిల్ అనేది వేసుకొని వీటిని బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని పక్కన తీసి పెట్టుకొని అదే బాండీలో రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలండి, కట్ చేసుకున్నటువంటివి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్స్ అనేవి మనకి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీరు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. అలాగే రెండు చిన్న టమోటాలు కట్ చేసుకొని కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవనేది మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఉప్పు, పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి తోటకూర ముక్కల్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. Thank you for watching. Bye bye.